నా గతంలో టీడీపీ చేసిన కార్యకర్తలే మళ్ళీ కండువాలు మార్చుకుంటున్నారా? మైనార్టీలు ఎవరు వైఎస్ఆర్సీపీ నుంచి ఒక కార్యకర్త పోయినని దమ్మున్న మొగడు వచ్చి చూపెట్టండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా 28 వార్డుగా. అతను గతంలో చేసిన నా కొడుకులే మళ్ళీ కండువాలు మార్చుకుంటారు తప్ప పాత వాళ్ళు ఒక్కడు కూడా వైసీపీ నుంచి పోయిన వాళ్ళు లేదు. మైనార్టీల ఓటింగ్ మొత్తం జగన్ అన్న వైపే ఉన్నది. మైనార్టీని న్యాయం చేయాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఫ్యామిలీనండి. అది ఘంటాపథంగా చెప్తున్నా. వాళ్ళు ఎంతమంది తెచ్చుకున్నా మనకి ఇబ్బంది లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 4% ఇచ్చిండ్రు. 4% ఇచ్చిన పెట్టినప్పుడు కూడా టీడీపీ వాళ్ళకే లాయర్లు, ఇంజనీర్లు, కలెక్టర్ మొత్తం ఏదొచ్చినా ఆ టీడీపీ ఇళ్లలోనే జరిగింది. నేను ఉదాహరణ నిరూపిస్తారమ్మా, నేను ఎవరైనా తప్పుంటే. చంద్రబాబు టైంలో ఒక్క పని కూడా చేయలేదు. చెప్పడమే తప్ప చేసేవాడు చంద్రబాబు చేయడు. మైనార్టీలకు ఒక ఏదైనా ఒక మినిస్టర్ పదవి ఇచ్చిండా? మొన్న గతంలో ఎలక్షన్లో ఒక్క ఎమ్మెల్యే సీట్ ఇచ్చిండు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఇచ్చిండు, ఇవాళ 7 ఇచ్చిండు, ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండు. దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మైనార్టీకి ప్రేమ అంటే YSR family, Jagan family. Minority పొత్తులో ఉన్న టీడీపీకి ఓటేస్తే బీజేపీ మతతత్వ పార్టీకి వేసినట్టే. ఒక పక్క నుంచి వస్తే మేము 4% రిజర్వేషన్ తీసేస్తా అంటారు. కొంతమంది ముస్లింలు అటు ఇటు ఉంటారు, ఎవరో ఒక ఎదవల అడుగు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని మైనార్టీలంతా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అంతా ఉండాలని కోరుకుంటున్నాను.